Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ రోజు అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నానమాట. అది ఏంటో తెలుసా? ఈ రోజు అయితే కుకింగ్ వీడియో కాదు, టిప్స్ కాదు. చాలా సంవత్సరంన్నర నుంచి ఎదురు చూస్తుంటే ఈ రోజు అయితే వచ్చిందనమాట హ్యాపీ అయితే. అది ఏంటో తెలుసా? ఈ రోజు అయితే మనకి గూగుల్ పిన్ అయితే వచ్చిందనమాట. ఎన్ని రోజుల నుంచి అయితే ఎదురు చూస్తున్నాను అండి. గూగుల్ పిన్ అయితే మాకైతే సంవత్సరంన్నర పట్టింది రావడానికైతే. ఫస్ట్ అందరికి వచ్చింది, మాకు రాలేదని ఎదారు చేస్తూ ఉంటుంటాం అనమాట. ఈ రోజు అయితే గూగుల్ పిన్ అయితే వచ్చేసింది. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. పోస్ట్ అతను ఫస్ట్ టైం నాకే నాకే ఇచ్చాడనమాట. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. సంవత్సరంన్నర కష్టపడితే ఇదైతే వచ్చింది. ఇంకా అమౌంట్ అయితే ఎప్పుడు వస్తుందో తెలియదు, కానీ ఇదైతే ప్రస్తుతానికైతే ఇదైతే సక్సెస్ అయ్యాము. ఇంకా దీనికి ఎంత కష్టపడ్డాం అనేది అయితే నేను చెప్తానమాట. అలాగే మేము చేసిన తప్పులు మీరు కూడా చెయ్యకండి, అది అందరికీ యూజ్ అవుతుందని చెప్పేసి ఇంకా ఈ వీడియో అయితే చెప్తా చెప్దాం అనుకున్నాను. మేమైతే స్టార్ట్ చేసి సంవత్సరంన్నర అయింది. ఏప్రిల్ ఏమో స్టార్ట్ చేసినాం అనమాట. ఫస్ట్ షార్ట్ వీడియోస్ పెడతా ఉంటుంది. షార్ట్ వీడియోస్ పెడతా ఉన్నా దానికి వంద రెండు వందలు తప్ప వ్యూస్ అయితే రాకుంటుండే. అట్లనే షార్ట్ వీడియోస్ రోజు పొద్దున ఒకటి సాయంత్రం ఒకటి పెడతా ఉంటుంది. రోజు రెండు మూడైనా పెడుతుంటుంది దానికి. కానీ వాచ్ అవర్స్ రావు, అది మాకు తెలీదు. తర్వాత దానికి వాచ్ అవర్స్ రా వస్తాయి, అది మిలియన్లో పోతే వస్తాయి అన్నమాట. మనకు ఆ నోటు పోవు, మనల్ని ఎవరు ముందుకు దొబ్బరు అనమాట మన లాంటి వీడియోస్. ఇంకా సరే మీ ఫుల్ వీడియోస్ పెడదామని అనుకున్నాము. ఫుల్ వీడియోస్ కూడా ఎలా పెట్టాము, అది ఒక త్రీ మేము స్టార్ట్ చేసినాక ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ తర్వాత అయితే పెట్టామండి. తెలియక తర్వాత లేట్గా పెట్టామన్నమాట. వాచ్ అవర్స్ మనకి ఫుల్ వీడియోస్కే బాగా వస్తాయని చెప్పేసి తెలిసింది, అది లేట్ చేసామన్నమాట. తర్వాత ఫోర్ మంత్స్ తర్వాత పెట్టాము. అది ఎలా పెట్టామంటే సాంగ్ ఒక ఫస్ట్ ఉగ్గాని ఉగ్గాని వీడియో పెట్టాము. దానికి ఒక సాంగ్ పెట్టి పెట్టాడు. అది మా ఆయన పెట్టాడు అనమాట. నేనైతే పెట్టాను వీడియోస్, నేను చేసే వరకు ఒకటే. అది మా ఆయన సాంగ్ పెట్టి పెట్టాడు. అది ఏమంటారు, అది యూట్యూబ్ క్లైమ్ అయితే పడింది అనమాట. మాకు తెలియదు అనమాట, కా సారీ కాపీరైట్ అయితే పడింది అనమాట. ఇంకా మాకు తెలీదు సాంగ్ పెట్టకూడదు అని. దాంట్లో అసలు సాంగ్ పెట్టకూడదు అంట, ఏదైనా మ్యూజిక్ అలా పెట్టుకోవాలంట. మనకు తెలియదు కాబట్టి సాంగ్ జై బాలయ్య అని పెట్టేసినాం అనమాట తెలియక. అది కాపీరైట్ అయితే పడింది. తెలియక మళ్ళీ సాంగ్ డిలీట్ చేసేసాము. దానికి రెండు వందలు మూడు వందలు అట్లా ఓకే. ఫస్ట్ అయితే రెండు వందలు పోయింది, తర్వాత యాభై వంద, ఇంకా అంతకంటే మించి పోలేదు. సరేలే అని ఇంక అట్లే రోజు ఒక వీడియో అయినా పెడతా ఉన్నాం. రోజు ఒకటి షార్ట్ వీడియో, రోజు ఒక ఫుల్ వీడియో రోజు పెడతా ఉన్నాము, ఒక్క రోజు కూడా ఆపకుండా. అది మనకి తెలిసిన కొన్ని రోజుల తర్వాత స్టార్ట్ చేసినాం కదా, watch hours four four thousand రావాలి. ఎప్పుడు రావాలి? ఇలా రెండు వందలు మూడు వందలు పోతే రాదు. ఇంకా అట్లనే మనం కంటిన్యూ చేస్తూనే ఉన్నాం అనమాట.
అలా వ్యూ పెడతా ఉన్నాము. ఇంకో తప్పు వచ్చేసి ఏం చేసామంటే ఒకటే జీమెయిల్ నుంచి ఎక్కువ చూడడం. అంటే అది మా ఆయన సెల్లులో వీడియోస్ పెడతాడనమాట. నాకు ఇంకో సెల్ ఉంటుంది కదా, నేను ఒకటే దాన్ని ఒక ఐదు ఆరు సార్లు మా సార్లు చూసేదాన్ని. అలా చూడడం వల్ల ఒకవేళ మనకి ఫైవ్ హండ్రెడ్ పోయినాయి అనుకో, సగానికి సగము వ్యూస్ అయితే తగ్గిపోతుండే. అన్నీ చాలా వరకు నేను చూస్తూనే ఉన్నాను. ఒకే జీమెయిల్ నుంచి చాలాసార్లు ఒక టెన్ టైమ్స్ అలా చూస్తున్నాను అనమాట. ఎందుకంటే అప్పుడు వ్యూస్ పోతాయేమో పోతాయేమో అని చెప్పి పిచ్చి అనమాట. అవి పోవడం లేదు అని చూ నేనే చూస్తూ ఉంటుంది. ఒకే జీమెయిల్ నుంచి చూస్తే మటుకు మనకి మటుకు వ్యూస్ అనేది తగ్గిపోతాయి సగానికి సగం. ఒకవేళ మనకి ఫైవ్ హండ్రెడ్ వచ్చిందనుకో టూ ఫిఫ్టీకి వస్తుంది, ఇంకా కూడా తగ్గిపోతాయి మనం ఎక్కువ చూస్తే. ఎవరైనా కానీ ఒకసారి కంటే ఎక్కువ, ఒకసారి రెండు సార్ల కంటే ఎక్కువ చూడకూడదు. ఇది మేము చేసిన తప్పు. ఇంకోటి అయితే ఇది ఇలా మటుకు ఎవరు చెయ్యకండి. నేనైతే చాలా అంటే చాలా వ్యూస్ అయితే తగ్గిపోయాయి మాకైతే. వ్యూస్ వ్యూస్ తగ్గుతాయి, వాచ్ అవర్స్ కూడా వచ్చిన వాచ్ అవర్స్ కూడా తగ్గుతాయి అనమాట. మనకి వ్యూస్ తగ్గినప్పుడు వాచ్ అవర్స్ కూడా తగ్గుతాయి. అలా నేను అలా కొన్ని వ్యూస్ అయితే పోయాయి అనమాట, వాచ్ అవర్స్ కూడా పోయాయి. అలా అట్లే వెనక్కి పోతూనే ఉన్నాం అనమాట మేమైతే. అలా మూడు రెండు మూడు తప్పులు అయినాయి ఇప్పటికి. ఇంకా రెండు వందలు మూడు వందలు అట్లా పోతా ఉంది. ఫస్ట్ వ్లాగ్ అయితే ఒకటి వ్లాగ్ చేసామండి. వ్లాగ్ చేసిన తర్వాత అది త్రీ కే పోయిందనమాట. అలా వ్లాగ్ తర్వాత వ్లాగ్స్ ఇంకా ఎన్నని రోజు అయితే మీరు బోర్ కొడుతుంది కదా, సర్లే కుకింగ్ వీడియోస్ చేద్దామని చెప్పేసి అయితే నాకు నచ్చి వచ్చిన వంటలు, నేను నేర్చుకున్న వంటలు అయితే చేసి చూపిస్తా ఉన్నాను. ఎందుకంటే మా పిల్లలు వ్లాగ్స్ అంటే మనుషులు కనబడుతూ తీయాలి, ప్రతిసారి అంటే తీయలేము కదా మనకి, అందుకే అవసరమని ఇబ్బంది అవుతుందని చెప్పేసి నేనైతే ఇంకా కుకింగ్ వీడియోస్ అయితే చేద్దామని అనుకున్నాను. అప్పుడప్పుడు వ్లాగ్స్ అయితే పెడుతున్నాను. మరి అలాగే టిప్స్ కూడా. ఫస్ట్ నాకు వచ్చిన వ్యూస్ ఎక్కువ అంటే పంతొమ్మిది వేలు అయితే వచ్చాయి, పద్దెనిమిది పద్దెనిమిది అయితే వచ్చాయన్నమాట. అది సొరకాయ దోశ, సొరకాయ దోశ అయితే ఎక్కువ వచ్చింది. దానికి వాచ్ అవర్స్ అనేది బాగా వచ్చినాయి. అంతవరకు స్లోగా వాచ్ అవర్స్ మనం చేసిన తప్పులకి వాచ్ అవర్స్ తగ్గుతూ వచ్చినాయి కదా, అది కొంచెం ముందుకైతే తెచ్చింది మమ్మల్ని. తర్వాత ఇంకోటి వచ్చేసి నాకు ఈ వాచ్ అవర్స్ కంప్లీట్ కావడం కోసము రైస్ కుక్కర్ అని క్లీనింగ్ టిప్ అయితే పెట్టాను, అది కంప్లీట్ అయ్యింది. మొత్తానికైతే వాచ్ అవర్స్ కంప్లీట్ అయినాయి అని అనుకున్నాను, సంతోషపడినాను. కానీ వాచ్ అవర్స్ కంప్లీట్ అయితే సరిపోదు, ఫోర్ థౌజండ్ కంప్లీట్ అయితే సరిపోదు, మనకి టెన్ డాలర్స్ అనేటివి పడాలి. ఆ టెన్ డాలర్స్ పడాలంటే మనకి వ్యూస్ వస్తేనే కదా పోయేది. మాకు అది పోవడానికి రెండు నెలలు పట్టిందనమాట. వ్యూస్ వస్తే మనలాంటి వీడియోస్ పంపిస్తే కదా మీరు కూడా మాకు వ్యూస్ అనేది వస్తాయి, ముందుకైతే పోతుంది. సపోర్ట్ ఉంటే వస్తుండే, కానీ మాకు ఆ వ్యూ టెన్ డాలర్స్ పడ్డానికి రెండు నెలలు పట్టింది అనమాట. రెండు నెలల తర్వాత ఇదైతే వచ్చింది. అది కూడా ఇంకోటి రైస్ కుక్కర్ మేము అది వాచ్ అవర్స్ కంప్లీట్ అయిన తర్వాత వెంటనే ఆన్ చేసుకోవాలంట అండి. మేము చేసుకోలేదు, కొంచెం రైస్ కుక్కర్ కొంచెం పోతుండే అప్పుడు, దానివల్ల కొంచెం మేము లాస్ అయ్యాము. అలాగే వెనక వీడియోస్ కూడా ఏదైనా పొరపాటున పోతే అది మనకి వెనక పెట్టిన వీడియోస్ అన్ని డబ్బులు అయితే రావు. ఇప్పుడు మనకి వాచ్ అవర్స్ కంప్లీట్ అయిన తర్వాత అవి ఆన్ చేసుకున్న తర్వాతే డబ్బులు వస్తాయి. మనం ఫస్ట్ చేసిన వీడియోస్ అన్నీ ఇంకా మామూలు వేస్ట్, అవన్నీ వాచ్ అవర్స్ ఒకటే యూజ్ అయ్యేది. ఇంకోటి మనం ఎప్పుడైతే మనది వాచ్ అవర్స్ కంప్లీట్ అయిందనుకో అప్పుడు అన్నీ ఆన్ చేసేసుకోవాలి, అప్పుడైతేనే మనకి డబ్బులు వస్తాయి. ఒకవేళ మనకి ఆన్ చేసుకున్నాక ఆన్ చేసుకోకపోయినాం అనుకో, అది ఒకవేళ బాగా పోయిందనుకో అయినా కూడా వేస్ట్ అయిపోతుంది. అట్లా ఆన్ చేసుకోవాలి. మేము తర్వాత మాకు తెలియక మేము ఆన్ చేసుకోలేదు. రైస్ కుక్కర్ కూడా కొంచెం మాకు అది కూడా లాస్ అయిందనమాట. ఇట్లా చాలా లాస్ అయిపోయాయి. ఇట్లా లాస్ అయిపోవడం వల్ల ఇది చాలా లేట్ అయితే వచ్చిందనమాట. అంటే టెన్ డాలర్స్ కావడానికి రెండు నెలలు పట్టింది. అంటే ఇంకా డబ్బులు రావడానికి మనకి ఎన్ని నెలలు పడుతుందో తెలియదు. మరి మీరు పంపిస్తే మేము చేసిన తప్పులు అలాగే మీరు కూడా చేయకుండా మీరు కూడా ఒకసారి అంటే నేను ఫుల్ వీడియోస్ పెట్టండి. ఫుల్ వీడియోస్కి వాచ్ అవర్స్ బాగా వస్తాయి. షార్ట్ వీడియోస్ మనకి ఏది పోతుందో తెలియదు. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఒకే జీమెయిల్ నుంచి అస్సలు చూడకండి ఒకసారి రెండు సార్ల కంటే. ఇలా నేను చేసిన తప్పులు మటుకు మీరు చెయ్యకండి. కంటిన్యూస్గా వీడియోస్ అయితే పెట్టాలి. నాలాగే మొండిగా పెడుతూనే ఉండాలన్నమాట. అలా చేసుకుంటూ ఉంటే ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇది సాధించాను. త్వరలోనే మీ అందరి సపోర్టు ఉంటే అలాగే అమౌంట్ కూడా రావాలని అనుకుంటున్నాను. మీ watch watch hours complete watch hours complete అయిన తర్వాత కూడా మళ్ళీ మనం ఇది అడ్రస్ అవన్నీ అయితే ఫస్ట్ పెట్టాలి. తర్వాత ఈ గూగుల్ పిన్ వచ్చిన తర్వాత అయితే మళ్ళీ బ్యాంక్ అకౌంట్ అవన్నీ అయితే ఇవ్వాలంట అండి. నాకు కూడా తెలీదు, మొత్తానికి మా ఆయనే చేస్తాడనమాట. ఇవన్నీ అయితే నేను ఊరికే తెలుసుకున్నాను. మా ఆయన నేను చేసే వరకు మా ఆయన పెడతా ఉంటాడనమాట. మీ అందరి సపోర్టు ఉంటే ఇది ఒకటి ఇది సాధించాను. ఇంకా మీ అందరి ఎక్కువ సపోర్ట్ ఉంటే మటుకు వ్యూస్ బాగా వస్తాయి, అలాగే అమౌంట్ కూడా వస్తుంది. మీ అందరి సపోర్ట్ కావాలి నాకు. మా ఆయన ఎందుకు ఇంకోటి చెప్పడం మర్చిపోయింది, మా ఆయన ఎందుకు వ్యూస్ రావు చెయ్యొద్దు చెయ్యొద్దు అని చెప్పాడు. కానీ నేను వదలలేదు. మా ఆయనకి నేను వీడియోస్ చేసి పెట్టేది, మా ఆయన పెట్టు పెట్టు అని <laughs> విసిగించేది అనమాట. నాకు పెట్ నాకు దాంట్లో పెట్టాను అనమాట, మా ఆయన పెడతాడు. మా ఆయనని బాగా విసిగించాను. అలా విసిగించి విసిగించి ఇదైతే సాధించాను. మళ్ళీ నెక్స్ట్ మీ అందరి సపోర్ట్ ఉంటే డబ్బులు కూడా సాధించాలని మా ఆయన నన్ను మెచ్చుకోవాలని కోరుకుంటున్నాను నేనైతే. అలాగే నేను చేసిన తప్పులు మీరు ఎవరు చెయ్యకండి, ఎందుకంటే వాచ్ అవర్స్ అన్నీ వేస్ట్ అయిపోతాయి మనకు. అలాగే ఫస్ట్లోనే ఫుల్ వీడియోస్ పెట్టండి, షార్ట్ వీడియోస్ పెడుతూ ఫుల్ వీడియోస్ కూడా పెట్టండి, నాలాగా చెయ్యకండి. ఈ పిన్ వచ్చిన సందర్భంగా ఇవన్నీ చెప్పాలని అనుకున్నానండి. ఇంకా చాలా ఉంది నేను చే ఉన్నవి, కాకపోతే ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇది ఇంత చెప్పాను అనమాట. నేను చేసిన తప్పులు కొన్ని మీకు కూడా తెలియాలని చెప్పేసి చెప్తున్నాను. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. త్వరలోనే డబ్బులు కూడా రావాలని కోరుకుంటున్నాను, మీరు కూడా కోరుకోండి. Thanks. ఇది ఇది ఇవాళ వీడియో చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. గూగుల్ పిన్ వీడియో మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. అలాగే మీరు కూడా తెలుసుకుంటారని చెప్పి వీడియో చేశాను. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. మీ సపోర్ట్ మాకు ఎంతో అవసరము. Thanks for watching. Bye. అంటే చెప్పడం మర్చిపోయాను, మీరు వాచ్ అవర్స్ కంప్లీట్ అయిన వెంటనే అన్నీ అయితే ఆన్ చేసుకోండి. ఒకవేళ మన అదృష్టం బాగుండి వ్యూస్ వచ్చినాయి అనుకోండి, అది మొత్తం మనం ఆన్ చేసుకోకుండా మన డబ్బులన్నీ పోతాయి అనమాట. వ్యూస్ అది పోయినా ప్రయోజనం ఉండదు. అలాగే నాకు కూడా కొంచెం అమౌంట్ అయితే లాస్ అయ్యాను అనమాట. నేను కొంచెం అంటే ఎక్కువేం కాదు, కొంచెం నేను ఆన్ చేసుకోకపోవడం వల్ల నాకు వ్యూస్ అనేటివి అక్కడ కొంచెం ఇదైపోయింది అనమాట. అలాగే మీరు ఎవరు చేయకండి, వెంటనే ఆన్ చేసుకోండి. ఒకవేళ మన అదృష్టం ఉంటే పోవచ్చు అది. Okay friends, bye.